హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నేను మొన్న డిజైన్ చేశాను శారీ, అదొకటైతే మీకు చూపిద్దామని నేను శారీ తీసుకొని వచ్చాను అనమాట. ఈ శారీ అండి, శారీ కాస్ట్ వచ్చేసి 700 అనమాట. చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో, మల్టీ కలర్స్తో ఉంది శారీ. ఎలా అనిపించిందో కూడా చెప్పండి. దీని కాస్ట్ వచ్చేసి 700. దీనికైతే నేను బ్లౌజ్ ఎలా డిజైన్ చేసి ఎంత హైలైట్ చేశాను అనేది చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే శారీ చూపిస్తాను. శారీ చూసారు కదా కంప్లీట్గా, అంటే ఇది పళ్ళు అండి, పళ్ళుకి ఇలా టాజిల్స్ వచ్చాయన్నమాట. దానికే వచ్చింది టాజిల్స్ కూడా. శారీ మొత్తం కంప్లీట్గా ఇంక ఇలానే వస్తుంది అనమాట. మొత్తం చూడండి కంప్లీట్గా ఇలానే వస్తుంది. షైనింగ్ అంటే ఈ చిన్న చిన్న సన్న చమ్కీ వస్తుంది అనమాట. అక్కడక్కడ శారీలో చమ్కీ వస్తుంది. శారీ మొత్తం కూడా ఒకేలాగా ఇచ్చారనమాట. చూసారా, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కూడా శారీ మొత్తం డిజైన్ ప్యాటర్న్ ఇలానే వచ్చింది అనమాట డిజైన్. ఇంకా ఈ శారీకి అయితే నేను బ్లౌజ్, ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్, అంటే ఇది బిస్కెట్ కలర్ తీసుకున్నా బాగోదు, ఈ ఆరెంజ్ తీసుకున్నా ఎల్లో తీసుకున్నా అంత లుక్ రాదని ఈ కలర్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి, ఈ బ్లౌజ్కి అయితే ఆల్ ఓవర్ డిజైన్ వేసాను అనమాట. ఫుల్గా ఆల్ ఓవర్ డిజైన్ అయితే మొత్తం ఇలా డిజైన్ చేసుకున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ పెట్టుకున్నాను, అంటే లెంత్ హ్యాండ్స్ పెట్టుకోలేదు, 2/4 కానీ అలా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోలేదు, షార్ట్ హ్యాండ్స్ పెట్టుకున్నాను అనమాట. ఈ షార్ట్ హ్యాండ్స్కి ఈ కట్టు మధ్యలో ఇలా బీడ్స్ కూడా కుట్టాను అనమాట, మోనాలిసా బీడ్స్. చూసారు కదా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఇంకొక హ్యాండ్ ఫ్రంట్ ఇలా వచ్చింది, మొత్తం కట్ వర్కే అనమాట. బ్యాక్ కూడా చూడండి కంప్లీట్ కట్ వర్కే, ఇలా మొత్తం పెద్ద కట్ వచ్చింది, చిన్న చిన్న కట్స్ కాకుండా పెద్ద కట్ అనమాట. మొత్తం డిజైన్ చూడండి ఫుల్గా వేసుకున్నాను అనమాట, ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా. అండ్ ఇదేంటి అనుకుంటున్నారా, ఇది వచ్చేసి నేను బ్లౌజ్కి బెల్ట్ అండి. యాక్చువల్గా నేను బెల్ట్ చిన్న కుట్టమన్నాను, కాకపోతే వాళ్ళు పెద్ద కుట్టారనమాట. సైజ్ వచ్చేసి నేను కొంచెం షార్ట్, ఇంత సైజులో నేను బెల్ట్ కుట్టమంటే వాళ్ళు పెద్దగా కుట్టారు బెల్ట్ని. బెల్ట్కి కూడా అక్కడక్కడ ఇలా మోనాలిసా బీడ్స్ వేయించాను, చిన్న చిన్న బీడ్ నేనే కుట్టుకున్నాను. ఇవన్నీ బీడ్స్ వేద్దాం అనుకున్నా, బట్ టైం లేదు, మాకు అమ్మవారు పెట్టుకోవాలనేసి అర్జెంటుగా నాకు అప్పటికప్పుడు ఇచ్చారన్నమాట బ్లౌజ్, అందుకే టైం లేక ఇలా కుట్టుకున్నాను. ఈ బెల్ట్ని కూడా నేను, బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి మధ్యలో ఇలా స్టిచ్ చేయించాను బెల్ట్ని. చూసారు కదా, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. దీనికి మధ్యలో ఇలా జాయింట్ చేయించాను బెల్ట్ని. అండ్ చివరికైతే హుక్స్ పెట్టించుకున్నాను నేను, థ్రెడ్ పెట్టకుండా హుక్స్ పెట్టించాను. ఇలా హుక్స్ పెట్టించి ఇటు సైడ్ అయితే కాజా వేసారనమాట. కాజాలు వచ్చేసి ఇటు వేసారు, ఇలా బెల్ట్ ఇలా తగిలించుకోవడానికి. కంప్లీట్గా మీకు ఇప్పుడు చూపిస్తాను పెట్టి కూడా.
స్కిప్ చేయకు అసలు. చూసారు కదా, బెల్ట్ అయితే ఇలా బెల్ట్ వస్తుంది అనమాట బ్లౌజ్కి. ఇది వచ్చేసి ఇలా చీర మించి కొంగులు లోపల వస్తే బెల్ట్ కొంగు పైనుంచి వస్తుంది అనమాట. ఫైనల్ కూడా ఓవరాల్గా నేను చూపిస్తాను. చూసారు కదా, ఇలా బెల్ట్ వచ్చింది బ్లౌజ్కి. హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ కంప్లీట్గా డిజైన్ అయితే ఇలా అనమాట. నేను ఫైనల్ లుక్ కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఇదండి, మనం ఇలా లీవ్ చేసుకున్నప్పుడు కూడా ఇలా అంటే పళ్ళు మొత్తం ఫోల్డ్ చేసి కాకుండా ఇలా లీవ్ చేసినప్పుడు కూడా ఇలా మనం సైడ్కి పెట్టేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ పైనుంచి ఇంకా ఇలా పట్టుకోవచ్చు మనం శారీ. అంటే చాలా మంది ఇష్టపడతారు కదా ఇలా వదిలేయడానికి. ఈ బెల్ట్ అనేది ఇలా కూడా పెట్టుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉంది బెల్ట్ అంతా, ఓకేనా? చెప్పాను కదండి, ఇందాకైతే మనం పళ్ళు లీవ్ చేసుకొని నేను బెల్ట్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఫ్రిల్స్ పెట్టేసుకొని నీట్గా ఇలా బెల్ట్ పెట్టుకున్నాను అనమాట. ఇది 2 in 1 లా కూడా మనకి బాగుంటుంది, అట్లా వదిలేసినా బాగుంటుంది. పళ్ళు వదిలేసి కూడా మనకి హిప్ బెల్ట్ కావాలంటారు కదా, అలా 2 in 1లో అయితే ఈ బెల్ట్ అనేది యూజ్ అవుతుంది అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇదండి, చూసారు కదా, బెల్ట్ వచ్చేసి ఇలా పెట్టేసుకున్నాను. వచ్చేసి ఇందాక అంటే లీవ్ చేసి పెట్టాను అండ్ ఫ్రిల్స్ పెట్టి కూడా బెల్ట్ పెట్టుకున్నాను. ఇప్పుడు నాకు బెల్ట్ అవసరం లేకపోతే నేను లోపలికి వేసేసుకోవచ్చు అనమాట. పైచింగ్లోకి మనకి ఏం ఉండదండి, ఏం కనిపించదు, నార్మల్గానే ఉంటుంది. మనం ఇలా ప్లీట్ని పైకి అనుకొని లోపల బెల్ట్ వేసేస్తే సరిపోతుంది అనమాట. మనకు అవసరం లేకపోతే ఇలా మనకి యూజ్ అవుతుంది. కావాలంటే బెల్ట్ పెట్టుకోవచ్చు, లేదంటే లోపలికి వేసేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.